వర్ధిల్లాలి కోటంరెడ్డి సోదరుల నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి సోదరుల నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
చూశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు, మా ఆరాధ్య నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలవాలని మా ఇంటి విలవేల్పు శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహ స్వామిని మొక్కుకోవడం జరిగింది. ఆయన భారీ మెజార్టీతో గెలవాలని, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకోవడం, నా కోరిక నెరవేరడం. ఈరోజు నెల్లూరు ఇరగాలమ్మ ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి నిన్న సాయంత్రం 5 గంటలకు మాలకొండకు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. ఈరోజు రాత్రి బుచ్చిలో బుచ్చి వరకు నడిచి బుచ్చిలో నిద్రపోయి ఉదయాన్నే బుచ్చి నుంచి ఇప్పుడు 10 అవుతా ఉంది టైము. ఈ 10 గంటలకి సంఘం రావడం జరిగింది. సంఘంలో నా మిత్రులు మదన్ మరియు కార్తీక్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వాసుదేవన్న మరియు వాళ్ళ మిత్రమండలి అందరూ కూడా ఈరోజు నన్ను పాదయాత్రగా వెళ్తుంటే సన్మానించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతోమంది నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిను జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది పెద్ద పెద్ద నాయకులు కూడా ఆయన ఓడించాలని చెప్పి ప్రయత్నించారు. కానీ వాళ్ళ కుట్రలు, వాళ్ళ కుతంత్రాలు ఆయన రాజకీయ చాణక్యతతో వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టి భారీ మెజారిటీ 35,000 మెజారిటీతో గెలవడం జరిగింది. వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా బాగుండాలని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు, ఆయనది కూడా ఈ సంగం మండలమే. సంగం మండలం పరమపాలెంలో పుట్టి నెల్లూరు జిల్లాలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందాడంటే మనలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ఆదర్శవంతుడిగా రాజకీయాల్లో మాలాంటి సామాన్య కార్యకర్తల్ని తీర్చిదిద్ది రాజకీయ నాయకులుగా తీర్చిదిద్ది ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి మమ్మల్ని రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వాళ్ళు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, ఇంకా మంచి మంచి పదవులు అధిరోహించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి నా పాదయాత్రను కవరేజ్ చేసినటువంటి Sangam Media మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.